హాయ్ అండి, ఇది సాదా బ్లౌజ్ అండి. సాదా బ్లౌజ్ కటింగ్ చూద్దాం ఈ వీడియోలో. చాలా పెద్ద సైజు, ఎలా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ముందైతే ఇలా ఫోల్డ్ చేయాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కింద మన హెచ్చు తగ్గులుంటే ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి టేప్తో. ఇక్కడ షోల్డర్ షోల్డర్ దగ్గర టేప్ పెట్టి ఈ విధంగా చూసుకోవాలి. ఈ క్లాత్ లాగకూడదు, లూజ్ వదలకూడదండి, మీడియంగా పట్టుకోవాలి. పదిహేను ఇంచుల నర ఉంది. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు, కింద ఖర్చుకి ఈ విధంగా హాఫ్ ఇంచు లైన్ మార్క్ చేయాలి. పదిహేను ఇంచుల నర ఉంది కదా, ఇప్పుడు మార్క్ చేయాలి ఖర్చు వదిలేసి. ఇదే పదిహేను ఇంచుల నర ఈ చివరన కూడా మార్క్ చేయాలి. ఖర్చుకి హాఫ్ ఇంచు పైన ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. మనకు బ్లౌజ్ హైట్ వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు, చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూడాలి. నడుము లూజ్ చూడాలి అంటే ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కొంచెం కొంచెం టేప్తో చెక్ చేయాలి. ముప్పై ఐదున్నర ఉంది. ముప్పై ఐదున్నరలో నాలుగో వంతు నడుము లూజు. టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకు నాలుగో వంతు వచ్చేస్తుంది. ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు అండి. నడుము లూజు ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు ఈ విధంగా మార్క్ చేయాలి. బ్యాక్ డాట్స్ కోసము ఈ బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఖర్చు కోసము కావాలి కదా క్లాత్ మనకి, ఒకటిన్నర ఇంచు వదులుతున్నాను ఖర్చుకి. ఇప్పుడు మనకు నడుము లూజ్ వచ్చింది. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే మనకు నడుము లూజు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచులకి వన్ ఇంచు యాడ్ చేయాలి, అదే చెస్ట్ లూజ్. పెద్ద సైజ్ వారికి ఒకటి బావు యాడ్ చేసుకోవాలండి, అంటే పది బావు. ఇప్పుడు మనము మనకు చెస్ట్ లూజు పెద్ద సైజ్ వారికి, చాలా పెద్ద సైజ్ వారికి ఒకటి బావు యాడ్ చేసుకోవాలి. నడుము లూజు నైన్ ఉంది కదా, దానికి ఒకటి బావు యాడ్ చేస్తే పది బావు వస్తుంది కదా. పది బావు చెస్ట్ లూజ్ ఇక్కడ మార్క్ చేయాలి.
ఇక్కడ వరకు వచ్చింది. ఖర్చుకి ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా, ఇక్కడ ఒకటిన్నర మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. నడుములు చెస్ట్ లూజ్ మార్క్ చేసినాం. ఇప్పుడు నెక్ షోల్డర్ తీసుకోవాలి. పెద్ద సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకుంటాం కదా, ఈ విధంగా ఐదున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఫుల్ ఫుల్ అండి నెక్ షోల్డరు మొత్తం కలిపి ఐదున్నరకు మార్క్ చేయాలి. ఇదే ఐదున్నర కొంచెం డౌన్లో మార్క్ చేయాలి, ఎందుకంటే ఆర్మ్ డౌన్ కోసము. ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇదే ఆరు ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసి పెద్ద సైజ్ వారికి ఒకటిన్నరకు మార్క్ చేయాలి. పెద్ద సైజ్ వారికి ఒకటిన్నరకు మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ నెక్ పెద్ద సైజ్ వారికి రెండున్నర ఇంచులు తీసుకుంటాం కదా, షోల్డర్ మూడు ఇంచులు, నెక్ రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ ఎంత ఉందో బ్లౌజ్ చెక్ చేయాలి. నాలుగు ఇంచులో ఒక పాయింట్ ఉందండి. కింద హాఫ్ ఇంచు ఖర్చుకి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టి ఇలా మార్క్ చేయాలి. పైన ఖర్చుకి పావించు, క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, ఖర్చుకి పావించు. ఇప్పుడు నెక్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. లెవెన్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చింది. ఇదే లెవెన్ పాయింట్ వన్ ఇంచు ఇక్కడ మార్క్ చేయాలి. మనకు డీప్ ఎంత కావాలి అంటే ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ రౌండ్ రౌండ్ నెక్ పెట్టమన్నారండి. నెక్ రౌండ్ తీయాలి, ఈ ఆర్మ్ రౌండ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఇప్పుడు మనము ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. రెండు పాయింట్లు తక్కువ ట్వెల్వ్ వచ్చింది మనకు. ఈ ఖర్చుకి ఇది హాఫ్ ఇంచు, అది ఇటు సైడ్ హాఫ్ ఇంచు పోతుంది, వన్ ఇంచు పోతుంది కదా, కాబట్టి లెవెన్ ఇంచు. మనము హ్యాండ్ కట్ చేయాలి అంటే ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి, దీన్ని బట్టి హ్యాండ్ కట్ చేయాలి. లెవెన్ వచ్చింది, హ్యాండ్ వెడల్పు లెవెన్ తీసుకోవాలి మనం.
ఈ విధంగా ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇప్పుడు మనకి వెడల్పు పదకొండు ఇంచులు రావాలి. పదకొండు ఇంచులు ఇక్కడ వరకు వస్తుంది. అంటే ఇది రెండు పాయింట్ల దాకా తొమ్మిది ఇంచులు ఉంది. ఇంకా రెండు ఇంచులు క్లాత్ జాయింట్ పడుతుందండి మనకి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చెక్ చేయాలి. ఈ విధంగా చెక్ చేయాలి. తొమ్మిదిన్నర ఇంచులు ఉంది హ్యాండ్ పొడవు. ఇది కింద హెమ్మింగ్ పెడతాం కదండి హ్యాండ్కి, పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి వన్ ఇంచు హెమ్మింగ్కి క్లాత్ పెడతాం. అంటే ఒకటి పావు ఇంచు వదలాలి కింద. ఈ విధంగా ఒకటి పావు ఇంచు వదిలేయాలి. ఖర్చుకి ఒకటి పావు ఇంచు వదలాలి. ఇప్పుడు పైన ఖర్చుకి హాఫ్ ఇంచు కావాలి కదా, మొత్తం టోటల్ పది ఇంచులు తీసుకుంటున్నాను. హ్యాండ్ కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చుతో పది ఇంచులు హ్యాండ్ పొడవు. తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా మనకి హ్యాండ్ పొడవు, పైన హాఫ్ ఇంచు ఖర్చు. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. మనకు పదకొండు ఇంచులు ఇక్కడ వరకు వచ్చింది కదా, ఖర్చుకి ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా, కాబట్టి ఖర్చుకి ఒకటిన్నర ఇంచు ఈ విధంగా మార్క్ చేయాలి. అంటే ఇక్కడ వరకు వస్తుంది. మనం డౌన్ ఎంత తీసుకోవాలి? హ్యాండ్ డౌను పెద్ద సైజ్ వారికి మూడున్నర ఇంచులు తీసుకుంటాం కదా, ఈ విధంగా మార్క్ చేయాలి. ఖర్చు ఒకటిన్నర వదిలినాం కాబట్టి ఒకటిన్నరకు మార్క్ చేయాలి. లేదా మనం ఇలా నోట్ చేసుకోవచ్చండి. మనము ఇలా మార్క్ చేయొచ్చు. హ్యాండ్ హ్యాండ్ లూజు మనకు నడుము లూజ్ ఎంత వచ్చింది? ఒక పాయింట్ దాకా తొమ్మిది ఇంచులు వచ్చింది. కాబట్టి టేప్ ఇక్కడ పెట్టి ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులకు ఈ విధంగా మార్క్ చేసి చేయొచ్చు. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇది ఖర్చుకి ఒకటిన్నర ఇంచు ఖర్చుకు. ఇక్కడ కొంచెం క్లాత్ జాయింట్ పడుతుందండి, జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజు ఆరు ఇంచులు ఉంది, ఖర్చుకి ఒకటిన్నర ఇంచు. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయాలి. హ్యాండ్ షేప్ తీయాలి అంటే ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఇక్కడ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేసి ఇక్కడ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవచ్చు డైరెక్ట్. ఇలా హ్యాండ్ షేప్ తీయాలి. కట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు హ్యాండ్ లోతు తీయాలి కదా, హ్యాండ్ లోతు తీయాలంటే ఫోల్డింగ్ తీయాలి. ఫోల్డింగ్ తీసి మనము హ్యాండ్ మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ నుండి వన్ ఇంచుకు మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇది ఖర్చు కోసం కదండి మార్కింగు. ఈ మార్కింగ్ నుండి వన్ ఇంచుకు మార్కు పెట్టి టేపు ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు టేప్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టి టేపు ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసి ఖర్చు ఎంత అంటే ముప్పావు ముప్పావు ఇంచు ఖర్చు తీయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. కట్ చేద్దాం. మనము ఇక్కడ లోతు తీసినామని తెలియడానికి ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు back part hands cutting complete కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఫోల్డింగ్ ఉంది. మనము బ్యాక్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్ పెట్టాలి, క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్ పెట్టాలి. ఈ విధంగా మనకి ఎంత అడ్జస్ట్ అవుతే అంత క్రాస్గా పెట్టుకోవాలి. చుట్టూ మార్కింగ్ చేయాలండి, బ్యాక్ పార్ట్ చుట్టూ ఈ విధంగా మార్క్ చేయాలి. చుట్టూ చుట్టూ మార్కింగ్ చేయాలండి. ఈ కార్నర్ ఉంది కదా, ఇక్కడ ఈ మార్కర్ వెళ్తూ ఈ విధంగా అనాలి. కింద అచ్చులు పడతాయి, దానిపైన మార్క్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీయాలి. ఇదంతా బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఇక్కడ లోతు ఆపించి లోతు తీయాలి కదా, ఈ విధంగా టేప్ పెట్టి ఇలా ఆపించు మార్క్ చేయాలి. ఈ విధంగా లోతు తీయాలి. నెక్ మార్క్ చేసుకోవాలి కదా, నెక్ ఆరున్నర ఇంచులు ఉంది, ఆరున్నర ఆరున్నర ఇంచులు ఉంది. ఈ విధంగా ఆరున్నరకు మార్క్ చేయాలి. నెక్ విడత ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఫ్రంట్ నెక్ రౌండ్ పెట్టమన్నారు, రౌండ్ నెక్ డ్రా చేశాను. ఇప్పుడు కింద ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, బ్యాక్ పార్ట్ మార్కింగ్ నుండి బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంటే రెండు ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు తగ్గుతుంది కదా, కాబట్టి రెండు ఇంచులకు మార్క్ చేయాలి. ఈ చివరన కూడా రెండు ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం.
ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇది ఉక్స్పట్టి కాజుపట్టి వైపు వచ్చేదండి. ఇటు వన్ ఇంచు పైకి మార్క్ చేయాలి, ఇటువైపు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేయాలి. ఈ ఉక్స్పట్టి కాజుపట్టి వైపు నుండి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ ఇలా పెట్టాలి. మనము మెయిన్ డాట్ కోసం ఇప్పుడు మార్కింగ్ అని మార్కింగ్ మెయిన్ డాట్ ఇప్పుడు మెయిన్ డాట్ మార్క్ చేయాలంటే ఈ రెండు ఇంచులు తగ్గించినాం కదా, ఈ రెండు ఇంచుల కిందికి ఈ విధంగా ముప్పావు ఇంచుకు మార్కింగ్ పెట్టుకున్నాం పెట్టుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇప్పుడు మెయిన్ డాట్ ఇక్కడ రావాలి. మెయిన్ డాట్ ఎంత అంటే మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మెయిన్ డాట్ మూడు ఇంచులు. ఇప్పుడు ఈ రెండు రెండు ఇంచుల మార్కింగ్ నుండి వన్ ఇంచు పైకి మార్క్ చేసినాము, ఇటు హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసినాం కదా. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి ఈ విధంగా. ఏ సైజ్ వరకైనా వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ఈడ, ఎందుకంటే ఉక్స్ పట్టి కాజు పట్టి మధ్య గ్యాప్ ఉండదు వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసి ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మెయిన్ డాట్ అండి. మెయిన్ డాట్ ఎంత తీసుకోవాలి అంటే మూడు ఇంచులు తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉన్న వారికి మూడు ఇంచులు తీసుకోవాలి, బ్లౌజ్ పొడవు తక్కువ ఉన్న వారికి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ బ్లౌజు పొడవు ఖర్చు కాక పదిహేను పదిహేను ఇంచులన్నర ఉంది కాబట్టి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ లైన్కి ఇటు ఒకటిన్నర ఇంచు, ఇటు ఒకటిన్నర ఇంచు, మెయిన్ డాట్ మూడు ఇంచులు తీసుకున్నాం కదా. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు రెండవ డాటు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా అంటే మనకు లైన్ కనబడుతుంది చూడండి. ఈ విధంగా మార్క్ చేసి రెండవ డాటు ఏ సైజు వరకైనా రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ లైన్కు ఇటు పావించు, ఇటు పావించు, ఇటువైపు పావించు, ఇటువైపు పావించు. ఇప్పుడు మూడవ డాటు, ఈ టూ డాట్స్ పెట్టుకుంటే మూడవ డాటు ఇక్కడ వస్తుంది, మనకు తెలిసిపోతుంది అండి. రెండు మార్క్ చేసుకుంటే మూడవ డాట్ ఎక్కడ వస్తుందో తెలిసిపోతుంది. ఈ విధంగా లైన్ డ్రా చేసి మూడవ డాటు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వరకైనా మూడున్నర ఇంచులు తీసుకోవాలి. విడత ఎంత అంటే ఇటు పావించు, ఇటు పావించు, ఈ విధంగా. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా. షేప్ బెల్ట్ కట్ చేయాలంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పొడవు షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ డాట్ ఎలా మార్క్ చేయాలంటే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇదిగోండి, లైన్ పైన ఒక లైన్ డ్రా చేయాలి మార్కర్తో ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ డాట్ పొడవు ఎంత తీసుకోవాలంటే బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచుల పదిహేను ఇంచుల కంటే తక్కువ ఉంటే నాలుగు ఇంచులు తీసుకోవాలి. పదిహేను ఇంచుల కంటే ఎక్కువ ఉంటే నాలుగున్నర ఇంచులు మార్క్ చేయాలి.
మనము బ్యాక్ డాట్ కోసమే కదా ఈ వన్ ఇంచ్ వదిలింది కాబట్టి లైన్కి ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఈ విధంగా. ఇప్పుడు cross belt shape belt cut చేద్దామండి. మనకు బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంతకు ఇలా మార్క్ చేయాలి. షేప్ బెల్ట్ ఏ సైజు వారికైనా ఇంతేనండి. ఇటు ఉక్స్ పట్టి కాచు పట్టి వైపు అండి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇటు సైడ్ ఖర్చు ఖర్చు సైడు మూడు ఇంచులు తీసుకోవాలి. ఇటు నుండి నాలుగు ఇంచులకు ఒక మార్క్ చేయాలి. ఈ విధంగా రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇలా డ్రా చేయాలి. షేప్ బెల్ట్ ఏ సైజు వరకైనా ఇదే కొలతలండి. ఇది ఉక్స్ పట్టి కాజు పట్టి వైపు వస్తుంది. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీ పట్టి వీ పట్టి ఎంత తీసుకోవాలి అంటే బ్లౌజు బ్యాక్ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉంటే అంత వీ పట్టి పొడవు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు నెక్ క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ ఒకటి పావు ఇంచు వెడల్పు రావాలి. క్లాత్ క్రాస్ కట్ చేయాలి, స్ట్రైట్ కట్ చేయకూడదు, క్రాస్ కట్ చేయాలి. క్రాస్ ఉంటే ఈ విధంగా క్లాత్ సాగుతుంది, స్ట్రైట్ అయితే సాగదు. మనం ఇలా క్లాత్ చెక్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఒకటి పావు ఇంచు వెడల్పు ఉండాలి, లేదా వన్ ఇంచు వెడల్పు అయినా సరిపోద్ది. మనము బ్లౌజు బ్యాక్ నెక్ కట్ చేయలేం కదా, ఎందుకంటే బ్యాక్ బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి ముందే కట్ చేయకూడదండి. ఫ్రంట్ కటింగ్ అయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్ ఇందులోనే ఉక్స్ పట్టి కాజు పట్టి కట్ చేసుకోవాలి. గల్లపట్టిలో గల్ల నేను కట్ చేసుకుంటాను అలా. ఉక్స్ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి, కాజు పట్టి మూడు ఇంచులు వెడల్పు ఉండాలి, లేదా రెండున్నర ఇంచు వెడల్పు అయినా తీసుకోవచ్చు. ఇది షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ టూ పీసెసే కట్ చేశాను, ఇంకా టూ పీసెస్ కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ సరిపోలేదు అందుకే కట్ చేయలేదు. వీ పట్టి, గల్లపట్టి. Thank you friends. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.